బ్రిటిషర్లపై తిరుగుబాటు చేసి ఇరవై మూడేళ్ల వయసులోనే ఉరికొయ్యను ముద్దాడిన మహావీరుడు సర్దార్ భ‌గ‌త్ సింగ్ అని ఏఐఎస్ఎఫ్ నాయకులు కొనియాడారు. భ‌గ‌త్ సింగ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళులర్పించారు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో సర్దార్ భ‌గ‌త్ సింగ్ నూట పదిహేడవ జయంతిని శనివారం పట్నంలో నిర్వహించారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య, అఖిల భారత యువజన సమాఖ్య, భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో శివాజీ చౌక్ దగ్గర భ‌గ‌త్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు ఎందరో మహానుభావులు తమ జీవితాలను త్యజించారని, కొందరు తమ ప్రాణాలు సైతం తృణప్రాయంగా అర్పించారని అన్నారు. వీరిలో ఎప్పటికీ గుర్తుండిపోయే మహనీయులు భ‌గ‌త్ సింగ్ అని కొనియాడారు. ఇరవై మూడు ఏళ్ల వయసులోనే ఉరికొయ్యను ముద్దాడిన మహావీరుడు భ‌గ‌త్ సింగ్ అని కీర్తించారు. ఆయన స్ఫూర్తితో విద్యా సమస్యల పరిష్కారానికి ఏఐఎస్ఎఫ్ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు పాసి వెంకటేష్, సిపిఐ పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణబాబు, ఏఐఎస్ఎఫ్ tenali నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు గుండు శివ, చెన్నూరు సాయి, ఏఐవైఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు కుంభ రవితేజ, కావేటి యశ్వంత్, వివేక్ పండు, అన్నం సాయి తదితర విద్యార్థి యువజన పార్టీ మహిళా సంఘాల నేతలు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్, అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో భ‌గ‌త్ సింగ్ నూట పదిహేడవ జయంతిని పురస్కరించుకొని స్థానిక శివాజీ చౌక్ నందు గల భ‌గ‌త్ సింగ్ విద్యా విగ్రహానికి విద్యార్థులు మరియు యువకులు కలిసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సర్దార్ భ‌గ‌త్ సింగ్ ఆశయాల్ని ఆదర్శంగా తీసుకొని నేటి సమాజంలో విద్యార్థులు అనేక రకాలైనటువంటి పోరాటాలు చేస్తూ ఎవరైతే విద్యార్థులు సమస్యల మీద ఇబ్బంది పడతా ఉన్నారో ఆ సమస్యల దగ్గరికి వెళ్ళి అవి తెలుసుకొని పరిష్కారం అంత అయ్యేంత వరకు భ‌గ‌త్ సింగ్ని స్ఫూర్తిగా తీసుకొని పోరాటాలు కొనసాగించడం జరుగుతూ ఉంది.
ఏ సమస్య ఉన్నా కూడా కళాశాల యాజమాన్యం దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ చేరవేసే విధంగా ఏఐఎస్ఎఫ్ పోరాటాలు కొనసాగిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చెప్తా ఉన్నాం, బీసీ ఎస్సీ బి సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలపై గత పది రోజులుగా హాస్టళ్ళన్ని సందర్శించి కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. విజయవాడ ధర్నా చౌక్లో ధర్నాలు చేసినా కూడా పేద విద్యార్థుల భవిష్యత్తుని మీరు తాకట్టు పెడుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.